Hi friends, welcome to our channel. ఈ వీడియో ఏందని మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, కానీ నాకు చెప్తున్నాను. మనం ఈరోజు తిరుపతి బైపాస్ రోడ్లో వెళ్తున్నమాట. మదనపల్లి నుంచి తిరుమలకి వెళ్ళే బైపాస్ రోడ్డు ఉంది కదా, ఆ బైపాస్ రోడ్లో వెళ్తున్నా అనమాట. వెళ్తున్నాను కరెక్టే, ఆంటీ వాళ్ళు ఏందో మన బండి ముందరే వెళ్తున్నారే పక్కకు పోకన్నా. మళ్ళీ సడన్గా బ్రేక్ ఒకటి కొట్టాడు అంకుల్. అంకుల్ బ్రేక్ కొట్టినాడు కానీ మనం తప్పించాంలే. తర్వాత ఇది వచ్చి బైపాస్ రోడ్ అనమాట. తిరుపతిలో రోడ్లు మాత్రం చాలా బాగున్నాయి బా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఎందుకంటే స్పీడ్ బ్రేకర్లు ఒకటి ఎక్కువ ఉన్నాయి అంతే, రోడ్లు అయితే చాలా బాగున్నాయి. సరేగే ఇలాగే వెళ్తే ముందరికి వెళ్తే ఏమొస్తుంది చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లేదంటే కూడా నేనే చూపించేస్తానులే, ఎందుకు మీరు ఫీల్ అవుతారు. కామెంట్ ఫోన్ తీసుకొని కామెంట్ చేసేంత టైం ఉండదన్నమాట. మన కోసం వీడియో చూసేదే పెద్ద చాలు, మళ్ళీ కామెంట్ చేసే టైం ఉండదు కదా మీకు, దానికోసమే ఇలా లెఫ్ట్కి తిరిగామంటేనా తిరుపతిలో ఇదేదో చూడండి. మీకేమైనా ఐడియా ఉందా? మీకేమైనా ఐడియా ఉంటే ఓకే, నేనైతే చెప్తున్నా ఇది జూ పార్క్ అనమాట. ఇది జూ పార్క్ ఎంట్రన్స్. నేనైతే తిరుపతిలో ఉన్నా ఇప్పుడు, జూ పార్క్ అంతా మీకోసం చూపిద్దామని వెళ్తున్నా. సరేలే అని లోపలికి వెళ్ళేదానికి వద్దులే అని కార్ పార్కింగ్లో అయితే పెట్టేశా. కార్ పార్కింగ్లో 50 రూపాయలు ఛార్జ్ చేశారు మన కారుకు. లేదంటే కారు లోపలికి తీసుకెళ్ళచ్చు, నేనుండేది ఒకరినే కదా, ఆ కారు మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడం ఎందుకు ఒకని కోసం. 750 అంటే 750 రూపాయలు లోపలికి ఎంట్రన్స్ అనమాట కారు లోపలికి వెళ్ళేదానికి. ఎందుకు లేని ఆపోజిట్లో ఉండే పార్కింగ్లో పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోయా. మనకిచ్చాడు కదా దేవుడిచ్చిన కాళ్ళు ఉన్నాయి కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయా. టికెట్ తీసుకున్నా. ఈ టికెట్ ప్రైస్ వచ్చి ఎంతో తెలుసా? 70 రూపాయలు. అంటే పెద్దవాళ్ళకి 70, చిన్న పిల్లలకు వచ్చి 30 రూపాయలు. సరేలేని కెమెరాలు అవి ఇవి ఏమన్నా ఉంటే 200 కట్టాలా. కెమెరా లేకపోయిందనుకో అలాగే ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇంకా ఎదురొచ్చి మన కొత్తగా నేను ఎక్కడా చూడలే, ఏ జూ పార్క్లోనా ఏడా ఎక్కడ ఏం చూడలే, ఎలక్ట్రిక్ బైక్స్ పెట్టారనమాట. ఎలక్ట్రిక్ బైక్ ఎలాగంటే మనం అక్కడే ఏదైనా ఐడి ప్రూఫ్ ఇచ్చి బైక్ తీసుకోవచ్చు. ఆ బైకుకు 200 రూపాయలు ఛార్జ్ చేయాల. లేదంటే తొక్కే ఓపిక ఉంటే సైకిల్ తీసుకోవచ్చు. సైకిల్ తీసుకుంటే 50 రూపాయలు ఛార్జ్ చేయాల. అంతకంటే వద్దులే అనుకునేటికంటే బ్యాటరీ కారు ఉంటుంది, ఎలక్ట్రిక్ కారు, దాంట్లో వెళ్ళాలంటే 70 రూపాయలు ఛార్జ్ చేయాలి. అంటే ఏది ఎత్తుకున్నా డబ్బులతోనే లే పని. నేనైతే బైక్ తీసుకున్నా చూడండి. ఈ బైక్లో మీకు మొత్తం అంతా జూ పార్క్ ఎలా ఉంది ఏమనేది చూపించేస్తా, బైక్లోనే చూపించేస్తా. నేను వాకింగ్ చేసేంత ఓపిక లేదు. ఓపిక లేదు అని ఎందుకన్నా తెలిసిన, ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలిసిన, మిట్ట మధ్యాహ్నం 1:30. 1:30 టైంలో ఇప్పుడుండే ఎండలకు నడుచుకొని మొత్తం జూ పార్క్ తిరిగేంత ఉంటుందా ఎవరికైనా చెప్పండి. నాకైతే అంత ఓపిక లేదు కాబట్టి ఏదో బైక్స్ పెట్టారు. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ఎలక్ట్రిక్ బైక్ ఇంతవరకు డ్రైవ్ చేయాల, ఎలా ఉంటుంది ఏమనేది బైక్ డ్రైవ్ చేసుకుంటూ మీకు మొత్తం అంతా మన సబ్స్క్రైబర్స్ కోసం మంచి వీడియో చూపిద్దామనే ఉద్దేశంతో బైక్ అయితే తీసుకున్నా. ఎంతైతే అంత కానీ అప్పు ఎంతన్నా కానీలే బైక్ అయితే తీసుకునేసిన. 200 రూపాయలు డిపాజిట్ చేసి బైక్ అయితే తీసుకునేసిన. ఇంకొకటి ఉంది దీంట్లో, అక్కడే కాకుండా ఇక్కడ కూడా బైక్స్ ఉన్నాయి. కానీ ఆ బైక్స్ కంటే ఈ బైక్స్ చిన్నగా ఉన్నాయి, అవి పెద్దగా ఉన్నాయి, అంతే తేడా. ఇక్కడ నేను చెప్పాను కదా ఎలక్ట్రిక్ కార్స్ ఉంటాయని, ఇది ఆ ఎలక్ట్రిక్ కార్ ప్లేస్ అనమాట. అక్కడికి వచ్చి ఎవరైనా కూడా కార్ అదే 70 రూపాయలు టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు ఆ కార్లు. లేదంటే ఇలాగ ఓన్ కార్ కూడా తెచ్చుకోవచ్చు. అదే ఓన్ కార్కి చెప్పాను కదా 750 రూపాయలు. ఒకని కోసం 750 రూపాయలు అవసరమా? అందుకనే 200 రూపాయలు పెట్టి బైక్ తీసుకున్నా. చూడండి ఆ బైక్ ఏది అనుకుంటున్నారా, ఇదిగో బ్లూ కలర్ బైక్ తీసుకున్నా, అదిగో నెంబర్ 7. అంటే ఈ వీడియో కదా ఏడిసినట్లే ఏడుస్తుందేమో 7, నాకైతే తెలియదు కానీ 7వ నెంబర్ బైక్ అయితే తీసుకున్నా. లోపల బైక్ ఎందుకు తీసుకున్నారు, మన బైక్స్ ఉంటాయి కదా, అలా అలౌడ్ ఉందా లేదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఆడ లోపల వర్క్ చేసే వాళ్ళు మాత్రమే వాళ్ళ బైక్స్ అలౌ ఉన్నాయి, కానీ మన బైక్స్ అయితే అలౌ లేవు. కార్కి అయితే అలౌ ఉంది, ఫ్యామిలీస్ ఉంటారని కార్లకి అయితే అలౌ పెట్టారు వాళ్ళు. సరే, మొట్టమొదటిగా మన జూ పార్క్లో ఫస్ట్ జింకల వీడియో, జింకలు అయితే కనపడినాయి అనిమల్స్. ఇది ఏం జింక ఏమనేది నాకైతే తెలియదు, కానీ జింకలు అయితే ఉన్నాయి ఈడ. ఒక 10-15 ఉన్నాయి అంతే జింకలు, అంతకంటే ఎక్కువ లేవు. ఈ ప్లేస్ మొత్తం అంతా జింకల ఏరియా అనమాట. ఈ జింకల్లో చూడండి కనపడుతున్నాయి ఆల్రెడీ మీకు, ఎందుకంటే మొత్తం ఫెన్సింగ్ వేసేసినారు. కానీ మీరు డైరెక్ట్గా చూస్తే బాగుంటుంది, ఇక్కడ ఏమున్నాయి లేదా అని చూపించేదానికోసం ప్రయత్నమే ఈ వీడియో, ఓకేనా? మీరేమి ఈ జూ పార్క్లో ఏమేమి ఉన్నాయనేది బోర్డ్స్ ఉన్నాయన్నమాట, ఎలా వెళ్ళాలా ఏమి అనేది. నేనైతే మోటో బ్లాగింగ్ లాగానే మన ఎలక్ట్రిక్ బైక్ మీద మొత్తం అంతా మీకంతా మొత్తం చూపించేస్తున్నా జూ పార్క్ అంతా. ఇక్కడ వచ్చి ఒక దుప్పే, దీన్ని దుప్పే అంటారు, ఆ దుప్ప ఇక్కడ ఉంది. ఆ మొత్తం ఏరియాకి అది ఒకటే దుప్పు ఉందన్నమాట. దాని తర్వాత ఇంకా ముందరికి వెళ్తే మొత్తం అంతా బర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం బర్డ్స్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ బర్డ్స్ ఏరియాలో ఏమేమి ఉన్నాయి ఏమనేది బోర్డులో అయితే క్లియర్గా కనపడుతున్నాయి. ఆ ఫెన్సింగ్లు అయితే నీట్గా కనపడలా, ఎందుకంటే ఫెన్సింగ్ మరీ చిన్నది వేసేసినారు కాబట్టి లోపల ఏమున్నాయి ఏమనేది క్లియర్గా కనపడలా. ఉన్నాయా లేవా అనేది అయితే కనపడతాయి, ఒక్కొక్కటి ఉన్నాయి, ఒక్కొక్క బాక్సులో ఒక్కొక్కటి ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఏం లేవు. ఏం చేస్తారు చెప్పండి, ఇప్పుడు ఉండే ఎండలకు విపరీతమైన ఎండలు. తిరుపతిలో ఎలా ఉందంటే 41-42 డిగ్రీస్ ఉంది తిరుపతిలో ఎండలు. ఆ ఎండలకు ఆ జంతువులు ప్రాణాలతో ఉండడం కూడా గొప్ప అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే ఆ వేడి అలా ఉంది, విపరీతమైన వేడి. ఆ కొండ ఒకటి, కొండ కిందనే ఈ ప్రాంతము చాలా వేడిగా ఉంది తిరుపతి అయితే. అక్కడ ఉండే వాళ్ళకు మాత్రం జోహార్లు, తిరుపతిలో ఉన్న వాళ్ళకు. సరేలే, అలాగే వెళ్తూ ఉంటే ఇంకేమున్నాయంటే ఈ ర్యాక్లు అయితే ఏమీ లేవు, కోళ్ళు అవి ఇవి ఉన్నాయి. కానీ ఇంకా ముందరికి వెళ్తే బర్డ్సే కదా, ఈ వీడియో అంతా బర్డ్స్లోనే వెళ్తున్నాం. ఏందో ఈ బర్డ్స్ వీడియో అంతా మొత్తం మీకు అంతా చూపించిన తర్వాత మళ్ళీ ఇంకో తను ఎక్కడున్నాయి ఏమనేది చూపిస్తాను అనమాట. ఏంటివి నెక్స్ట్ అనిమల్స్, ఏం అనిమల్స్ ఉన్నాయి ఏమి ఈ తిరుపతి జూ పార్కులో. వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటుంది వ్యూ. కానీ చూడు చల్లగా పచ్చదనం, చాలా చల్లగా ఉంది లోపలైతే. ఇక్కడ చెట్ల కింద కొన్ని చెట్లు అయితే మాడిపోయినాయి, వేడికి తట్టుకోలేక మాడిపోయినాయి. ఇదేదో చూడండి ఒకటి ఉంది ఈడ, ఈడ ఉన్నాయి ఇవి జింకలే అనుకుంటానా నేనైతే. అవి జింకలా ఏదనేది నాకైతే క్లారిటీగా ఏం లేదు. ఇక్కడైతే బోర్డు ఏం కనపల్లా. సరేలే, ఆ బోర్డులు గమనించలా మనమైతే వీడియో చూపించేస్తున్నాము. ఇట్లే ముందరికి వెళ్తూ ఉంటే ఇంకా ఏమున్నది, ఇటు రైట్ సైడ్ చూస్తే నో ఎంట్రీ బోర్డు ఉందన్నమాట. అంటే ఇక్కడ లోపలికి వెళ్ళొద్దండి అని. కానీ అక్కడ వెళ్ళొద్దండి అని ఉంది కాబట్టి మనం వెళ్ళకని ఉండేదే మంచిదిలే, ఎందుకు వెళ్ళడం, దాంతో ఏం పని ఉంటుంది మనకు. అందుకని స్ట్రైట్గా రోడ్డు పెట్టుకోవాలి. ఇది మొత్తం అంతా ఈ జూ పార్క్ అంతా ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు 10-15 ఎకరాల దాకా ఉంటుంది అని అనుకుంటాను నేనైతే. పర్టికులర్ ఫిగర్ అయితే నాకైతే తెలియదు అనమాట, ఎంత ఉంటుంది ఏమి అనేది. ఆ ఫిగర్ ఎంత ఏమి అనేది కూడా కనుక్కొని ఇప్పుడే మీకు చెప్తా. ఇది ఆసియాలోనే రెండవ స్థానంలో ఉందన్నమాట విస్తీర్ణంలో, ఏది మన తిరుపతి జూ పార్కు. ఇది మొత్తం అంతా ఒక 4.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది అనమాట. ఒక 5 కిలోమీటర్లు అనుకోండి డిస్టెన్స్ అంతా, వాకింగ్ చేసినా బైక్లో వెళ్ళినా ఎలాగైనా. నేను మొత్తం అయితే మీకు మోటో బ్లాగింగ్ టైప్లోనే బైక్లోనే మొత్తం అంతా వీడియో తీస్తున్నా. ఇది క్యాంటీను. ఇక్కడ కావాల్సిన ఏదైనా టాల్స్ కానీ టాయ్స్ కానీ లేకుంటే తినే కానీ ఏదన్నా కానీ తీసుకోవచ్చు. కానీ ఇంకొకటి ఉంది, ఇక్కడ మాత్రము కొంచెం ముందరికి వెళితే లయన్ సఫారీ అని ఉందన్నమాట. మొత్తం అంతా అక్కడ టికెట్ తీసుకున్నామనుకో కౌంటర్లో, ఆ లయన్ సఫారీకి టికెట్ వచ్చి పెద్దవాళ్ళకు వచ్చి 50 రూపాయలు, చిన్నపిల్లలకు వచ్చి 30 రూపాయలే. కానీ నేను వెళ్ళిన ఆ టైంలో డ్రైవర్లు అంతా లంచ్ చేస్తున్నారంట. లంచ్ టైం అయ్యి వాళ్ళ ఆ టైంలో గ్యాప్లో క్లోజ్ చేశారనమాట లయన్ సఫారీ. కాబట్టి నేను లయన్ సఫారీకి వెళ్ళలేకపోయినా. లయన్స్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయంట, చాలామంది చెప్పారు అక్కడ ఉండేవాళ్ళు, కానీ నేను వెళ్ళలేకపోయినా. కానీ మీరైతే లయన్ సఫారీ కూడా ఎంజాయ్ చేయొచ్చు వచ్చిన తర్వాత. ఇక్కడ నేను చెప్పాను కదా ఇంతకుముందు బ్యాటరీ కార్ ఉందని, ఇదే అనమాట బ్యాటరీ కారు. ఈ కారులో కావాలంటే మొత్తం అంతా వాళ్ళు చూపిస్తారు ఎలా తిరగాల ఏమనేది. ఇది టైం ఎక్కువ ఉండి రోజంతా అక్కడే గడపల్లా అనుకునే వాళ్ళకైతే చాలా సేఫ్గా ఉంటుంది అది. నువ్వు పొద్దున్నే వచ్చేసి ఆ బండిలో వచ్చి దిగేసినావు అనుకో, మళ్ళీ సాయంత్రం వచ్చి ఏ బండిలో వస్తే ఆ బండిలో అయినా రావచ్చు. అంత ఓపికగా ఉన్న వాళ్ళకైతే బ్యాటరీ కార్ అయితే ఉపయోగపడుతుంది. ఓన్లీ 70 రూపాయలు మాత్రమే. ఇప్పుడంతా చాలా వరకు ఎలక్ట్రిక్ బైక్స్లే ప్రిఫర్ చేస్తున్నారు జనాలంతా. ఎందుకంటే అదేదో చెప్తానులా, సొంత ఊరికి పోయిన ఎలా ఉంటుందో అలాగే లోపలంతా రౌండ్ చేసుకొని వచ్చేసి మళ్ళీ బైక్స్ పెట్టేయచ్చు అనమాట. పర్ అవర్ 200 రూపీస్. ఇప్పుడు మనము పులుల బోన్లేకి వచ్చాం. అన్నీ పులులే, ఇక్కడ ఉండేదంతా పులులే అనమాట. ఈ పులులకు పాపము ఎండలకు తట్టుకోలేక వాళ్ళు నీళ్లు మిషన్లకు పైపులు పెట్టినారనమాట. నీళ్లు కొడుతున్నారు మొత్తం అంతా ఈ చెట్లకు లోపల చెట్లు పెట్టి పులులు వేడికి తట్టుకోలేకనే ఉన్నాయన్నమాట లోపల. ఈడైతే చూడండి ఒకటి ఉంది చిరత పులి. ఈ చిరత పులి అనేది ఉంది ఇక్కడ, కానీ అదేమంటే కొంచెం లాంగ్లో ఉంది చూడండి, అక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఈ గ్యాప్లో ఉంది. దాని తర్వాత బెంగాల్ టైగర్ని అయితే చూపిస్తా, ఎందుకంటే ఇది మాత్రం చాలా పెద్దగా బాగా కనపడుతుంది అనమాట. వీడియో కాదు, రియల్గా చూసినా కూడా చాలా పెద్దగా ఉంది ఇదైతే. ఇది టైగరు. కానీ ఏమంటే పాపం వాటర్ తాగాలనిపిస్తున్నదంట దానికి. ఆ టబ్బుతో ఆడుకుంటా ఉంది, నీళ్లు లేవు దాంట్లో, ఏం చేసేది? దగ్గర ఉంటే ఎవరన్నా థమ్స్అప్ పెప్సీనో పోసిందిరు ఎవరన్నా, కానీ అది కూడా పోసేదానికి చాలా లాంగ్ ఉందన్నమాట. సరేలే ఇంకా ముందరికి వెళ్తే ఏమున్నాయని వెళ్తే ఇదంతా టైగర్స్ జోనే అనమాట. అంటే పులులు, అంతా పులులే. ఏం పులులు ఉన్నాయి ఏమిరా అని చూస్తే ఇప్పటికైతే మనకు 2 పులులు కనపడినాయి. మూడో పులి అయితే కనపల్లా బోన్లో. ఇప్పుడు నాలుగో పులి కోసం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ముందరికి వెళ్తే ఇంతకుముందు ఏది పులి ఉండే కలర్లోనే చూసాంలే, ఆ కలర్ ఏదో నాకేమో పెద్దగా అర్థం కాల. ముందరికి వెళితే తెల్ల పులి అంట, తెల్లగా ఉండే పులి ఉందంట. ఆ పులి కోసం వెళ్దాం. బా నిజంగానే ఉందప్ప వైట్ టైగర్. చూడండి ఏమి నడుస్తూ వస్తుందో గంభీరంగా, వైట్ టైగర్. సరే ఈ టైగర్ అయిపోయిన తర్వాత అలాగే నో ఎంట్రీ బోర్డులు చాలా ఉన్నాయి, అక్కడ ఇక్కడ వెళ్ళొద్దండి ఏమి అది ఇది అని. ఆ బోర్డులు ఎందుకు పెట్టినారైతే తెలియదు, కానీ మనకు ఎంట్రీ లేదు కాబట్టి మనమైతే వెళ్ళాలా, ఎందుకు వచ్చిన రిస్క్ లేని. తర్వాత ఇంకొకటి ఉంది తెలుసా మీకు, ఇంతవరకు ఎవరికి నేను చెప్పలేదు. నేను ఎంటర్ అయినప్పుడు టికెట్ తీసుకొని కౌంటర్లో వచ్చా. అక్కడ ఏడా మనల్ని కౌంటర్లో చెక్ చేస్తారు, అలాగే మిషన్లో వస్తాం మనము, ఏదైనా కత్తులు కటార్లు బాంబులు ఏమైనా తెచ్చినారని మనల్ని అయితే చెక్ చేస్తారా. ఆ చెక్ చేసిన తాన ఇంకొకటి జరిగింది. నేను ఒక్కడనే వచ్చా. ఒక్కడనే వచ్చిన దానికి నాది ఐడి ప్రూఫ్ తీసుకొని, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏది ఉంటే మన దగ్గర అది తీసుకొని వాళ్ళ నెంబర్సు ఫోటో నోట్ చేసుకున్న తర్వాతనే మనం లోపలికి వదులుతున్నారు. ఎందుకు అని అడిగా నేను, ఎందుకు అలాగా చేస్తున్నారు, సింగిల్గా అలోన్ అయితే నో ఎంట్రీనా అని అడిగా. అలోన్ అయితే ఎందుకు రాకూడదు మీరు అని అంటే, అలానేం లేదు సార్, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రావాలా, ఎప్పుడు జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ మాత్రమే ఉండాలా, మీరు ఒక్కరే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకూడదు అన్నాడు. దేనికి రా అని అడిగా, డౌట్ వచ్చి అడిగా, దేనికి అలాగా అని అడిగినా. అంటే అతను ఏం చెప్పాడు తెలిసిన, సార్ అలోన్గా వచ్చేవాళ్ళు చాలామంది ఇక్కడ వచ్చి చూసి ఎంజాయ్ చేసేదానికి రావడం లేదు సార్, సూసైడ్ చేసుకొని వస్తున్నారు, అందుకని నేను అలాగ చెప్తున్నా, మీరు తప్పుగా అనుకోవద్దండి నన్ను అన్నాడు. ఓహో అలానా అనుకొని నేను కూడా సరేలే అబ్బా నువ్వేం టెన్షన్ పడద్దు, నేను వీడియో తీసుకొని వెళ్తున్నాలే, వీడియో తీసుకొని మళ్ళీ వచ్చేస్తాను, నువ్వేం టెన్షన్ పడద్దులే, నేనైతే ఒకరిని ఏడా ఉండనులే అబ్బా అని చెప్పినా. ఇలా ఉంటుంది, ఒకడు వెళ్ళినా కూడా అలా అనుకుంటారు జనాలు. ఈడేంద్ర ఇలా చెప్తాడారు అనుకుంటున్నారేమో వీడియో చూసేవాళ్ళు. ఇదైతే జరిగిండేది నిజము. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా తిరుపతిలో, వాళ్ళు ఒక్కరినే పంపించండి, వాళ్ళు అలా చెప్తారు లేదో మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే నాకు చెప్పినారు కాబట్టి నేను మీకు చెప్పిన.
సరే, అదైతే వదలండి. నెక్స్ట్ వచ్చి మనము ఇలాగే వెళ్తా ఉంటే చెట్లు ఏమో ఉన్నాయి కానీ విపరీతమైన వేడికి చాలా ఎండిపోయినాయి. చాలా వరకు చెట్లు అయితే దెబ్బలు తిన్నాయి. సరేలే, చెట్లదేముంది, మామూలే కదా, వేడికి అలాగ అయిపోతాయి, ఎండిపోతాయి. తర్వాత వానలు పడితే మళ్ళీ ప్రశాంతంగా వస్తాయి. మనం ఇప్పుడు క్యాంటీన్కి వెళ్ళాం. మనం కూడా ఏంది వేడికి తట్టుకోలేక క్యాంటీన్కి వెళ్ళి ఒక థమ్స్అప్ అయితే వేసేసిన. తర్వాత వెళ్ళినా, వీటికి వెళితే ఏడేముండాయిరా అని చూస్తే ఏదో ఆ మూల చూడు ఒకటి నల్లది కనపడుతుంది, ఎలుగుబంటి అంట. ఆ ఎలుగుబంటి మొత్తం ఆ ఏరియా ఎంత ఉంది తెలిసిన ఒక 5-6 కుంటల జాగా ఉంటుంది. 5-6 కుంటల్లో ఆ ఎలుగుబంటి ఒకటే ఉంది. దానికి ఈ జనాలు చూసేది ఇష్టం లేక బోన్లో దూరుకునింది. ఏం చేద్దాం. నెక్స్ట్ వచ్చి కొండ చిలువ. కొండ చిలువలు ఉంటాయి కదా పాములు, పాముల దగ్గరికి వెళ్దాం, ఎలా ఉన్నాయి ఏమనేది. ఒక్కొక్క పాము ఉండాది, ఎంత లేదన్నా 20 అడుగులు 30 అడుగులు పొడుగు ఉండేటివి కూడా ఉన్నాయి. అన్ని ఉన్నాయి ఇక్కడ పాములు. 4 పాములు ఉన్నాయి చూడండి. అక్కడ ఒకటి కనపడుతుంది, గ్లాసు వేసినారు ఇక్కడ. ఈ గ్లాసు రిఫ్లెక్షన్తో పెద్దగా కనపడదు అనమాట పాము. చూడండి ఈ జాలీల్లో ఈడొకటి ఉంది, ఇంకొకటి ఉంది, ఆ మూల ఉంది అనమాట. ఎన్ని 20 అడుగుల పైన ఉంటుంది పొడవు, అంత పెద్ద పాము ఉంది అక్కడ. ఇవి కొండ చిలువలు పాములు మామూలే కదా, తెలిసిందే, చూసే ఉంటారు. తర్వాత వచ్చి సీతాకోకలు చిలకలంట. ఈ ఇప్పుడుండే ఎండలకు పులులు సింహాలు ఏనుగులే తట్టుకోలేకనున్నాయి. ఇంకా సీతాకోక చిలకలు ఏం తట్టుకుంటాయి చెప్పండి, వాటి నుంచి జంప్ అయిపోయినాయి, లేవు. తర్వాత వచ్చి అలాగే ముందరికి వెళ్తే ఏముందని తెలిసిన, ఈ జూ మొత్తంలోన అతి పెద్దదైన అనిమల్ దగ్గరికి మనం వెళ్తున్నాం నెక్స్ట్. ఆ అనిమల్ ఏందనేది మీరు గెస్ చేసింటే కామెంట్ చేయండి. గెస్ చేయలేదనుకో ఇలాగే ముందరికి వెళ్తే వీడియోలో వస్తుంది కదా, వీడియోలో చూసైనా కామెంట్ చేయండి. నాకైతే ఏదో ఒకటి కామెంట్ అయితే కావాలంతే, మీరు ఎలాగ కామెంట్ చేసినా నాకేం బాధలేదు. చూడండి ఈ బైక్, ఎలక్ట్రిక్ బైకు ఓ 60 స్పీడ్ వెళ్తుందండి, బాగుంది బైక్ అయితే భలే ఉంది. ఎలక్ట్రిక్ బైక్ 60 స్పీడ్ వెళ్ళొచ్చు దాంట్లో కూడా. తర్వాత చెప్పాను కదా, ఈ జూ మొత్తంలోన అతి పెద్దదైన అనిమల్ అంటే జంతువు దగ్గరికి మనం వెళ్తున్నాం. ఆ జంతువు ఏదనేది ఇప్పుడు రివ్యూ అవుతుంది చూడండి. ఇది ఏంటివి తెలుసా, ఏనుగులు. మనం ఇప్పుడు ఏనుగుల దగ్గరికి వచ్చాము. ఆ ఏనుగులు అయితే ఉన్నాయి, 4 ఏనుగులు ఉన్నాయి. ఆ ఏనుగులకు పాపము తట్టుకోలేక పైనుంచి పైపులు పెట్టేసినారు. నీళ్లు పడతానే ఉన్నాయి, కంటిన్యూగా నీళ్లు పడతా ఉన్నాయి. ఆ చల్లదనానికి అవి గడ్డి తింటా ఉన్నాయి. ఈడ ఆడ ఏనుగులు మగ ఏనుగులు రెండు ఉన్నాయి. ఇంకా ముసళ్ళు, అంటే మీకు తెలిసిందే కదా, ఎప్పుడూ ఆ ఒడ్డున పడి ఉంటాయి ఎండిపోయినాక. అది బతికిందో సచ్చిందో కూడా మనకు తెలియదు, అలా పడి ఉంటాయి. కానీ ఈ తిరుపతి జూ పార్క్లో మాత్రం నీళ్ళల్లో పడిపోయినాయి, ఒడ్డునైతే లేవు. ఎండకు తట్టుకోలేక లోపల నీళ్ళల్లోనే ఉండిపోయినాయి, బయటికి రాకుండా. ముసళ్ళ వీడియో అయిపోయిన తర్వాత ఆడ ఎదురుగా ఉంది చూడండి మన బైక్, మనం తెచ్చాం కదా ఒకటి ఎలక్ట్రిక్ బైక్. వాళ్ళ బైక్ వాళ్ళకు సేఫ్గా చేర్చల్లా, ఏమన్నా స్క్రాచెస్ పాడు పని ఆయనకో మన దగ్గర ఉండేది మొత్తం అంతా పీక్కొని పంపిస్తారు, ఇంత అవుతుంది అని. పావులు అయ్యేది 10 రూపాయలు చెప్తారు, ఎందుకంటే వాళ్ళ చేతిలోదే కదా, మనం చెప్పింది వినరు మళ్ళీ వాళ్ళు. కాబట్టి ఇదంతా జూ పార్క్ మొత్తం అంతా మీకోసం అయితే వీడియో అయితే చూపించిన. ఇలాంటి వాళ్ళు వస్తే మాత్రం హ్యాపీగా రోజంతా తిరగచ్చప్పా, ఓకేనా? సింగిల్గా సోలోగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా కానీ ఉండలేరు లోపల. ఏముంటుంది, కావాల్సింది కొంతసేపు చూసేస్తారు, తర్వాత జోబులో చేతులు పెట్టుకొని రెండు చేతులు చక్కగా బయటకు వచ్చేస్తారు. ఏం పని ఉందిలే లోపల అని, అది కథ. సరే ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మర్చిపోకన్నా. ఎందుకంటే మీరు చేసేదాన్ని బట్టే ఉంటుందన్నమాట, మాకు కూడా మంచి బూస్టింగ్ వస్తుంది. ఇలా మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మాకు కూడా ఇంకా కొత్త కొత్త ప్లేసులకి వెళ్ళాలా, వీడియోస్ తీయాలా, మన సబ్స్క్రైబర్స్ కోసం పెట్టాలా అనేది ఆతృత మాకు కూడా కలగల్లా, ఓకేనా? అలాంటిది చూసిన తర్వాత మనమైతే ఇప్పుడు కోతుల ప్లేస్లోకి వచ్చేసినాం. ఈ కోతులకు కూడా బోన్ వేసినారు వాళ్ళు, చెట్లు పెట్టి. ఇదేంది రిస్కీ కోతులంట, రిస్క్ చేస్తాయంట కోతులు. చూడు ఎంత బాగా రిస్క్ చేస్తుందో, టైర్లో కూర్చొని తిరుగుతూ ఉంది. ఈ చెట్లో నుంచి ఆ పక్క చెట్లలోకి కోతులు దాటుకొని వెళ్ళిపోవా, దాంట్లో కూడా బోన్ వేసినారు. ఓకే ఉన్నీలే, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా? తర్వాత వచ్చి ఇది వచ్చి ఆస్ట్రేలియన్ కోతి అనమాట. ఇది ఆస్ట్రేలియా నుంచి తెప్పించారు. ఇది ఒకటి ఫ్రంట్లోనే ఉందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. బాయ్.